హలో అందరికీ, వెజిటబుల్స్లో మీకు నచ్చిన వెజిటబుల్ ఏంటో కామెంట్ చేయండి. ఇంట్లో అయితే క్యాబేజీని ఒట్టి క్యాబేజీ వేసి వండితే ఎవ్వరూ తినరు, తినడానికి ఇష్టపడరు. ఇంట్లో వాళ్ళేంటి మేము కూడా తినంలేండి, నచ్చదని తినకుండా ఉండలేం కదా. ఖచ్చితంగా ఏదో ఒక వెజిటబుల్లో బెనిఫిట్స్ ఉండే ఉంటాయి. అయితే మీ సైడు క్యాబేజీని ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. మా సైడ్ అయితే కోసుపు అని పిలుస్తారు. ఇందులో కర్రీ కూడా చాలా వరకు తక్కువ వండడము, ఎప్పుడు ఫ్రై చేస్తూ ఉంటారు. దానికి కూడా ఉడకబెట్టి ఫ్రై చేస్తారు. అది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. శనగింజలు పొడేసి చేస్తారు. అయితే మీలో ఎంతమందికి క్యాబేజీ కర్రీ నచ్చుతుంది? అయితే ఇంట్లో ఈ స్టైల్లో చేస్తే మాత్రం కొంచెం తినడానికి ఇష్టపడుతూ ఉంటారు. అందులోనూ పెసరపప్పు మంచిగా స్మాష్ అయిపోవాలి. ఇందులో ఎక్స్ట్రా టేస్ట్ ఏంటంటే పచ్చి కొబ్బరిని తురిమేశాను, చాలా బాగుంది టేస్ట్ మాత్రము. మసాలాలు కూడా చాలా తక్కువతో, మార్నింగ్ టైం కదా, ప్రతి వీడియోలోనూ చెప్తూనే ఉన్నాను. టైము మసాలాలు చాలా తక్కువ తింటాము. కర్రీ కూడా చాలా బాగుండింది. ఇందులోకి కాంబినేషన్గా చపాతీ చేసాము. పిల్లల బాక్సుల్లో కూడా ఇదే పెట్టేశాను ఈరోజు. ఇలా చేయడం వల్ల పప్పులో ఉండే కొంచెం ప్రోటీన్స్ కూడా మనకు పడతాయి, అలాగే వెజిటబుల్స్ కూడా తిన్నట్టు ఉంటుంది. ఇంతకీ మీరేం తిన్నారు ఈరోజు బ్రేక్ఫాస్ట్కి కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ ఇంకా చపాతీలు కూడా చేసేసి పిల్లల బాక్సులు అయితే పెట్టేసి, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.